Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో నోరూరించే చాలా టేస్టీగా ఉండే రెండు రకాల స్మోకీ ఫ్లేవర్తో చికెన్ రెసిపీని చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా అంత సూపర్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చుతుందండి. లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇలా మనం చిన్న పీసెస్తో ఇలా స్మోకీ ఫ్లేవర్ చికెన్ చేస్తున్నా కూడా చాలా బాగుంటుంది.
మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ ఫ్రై అనేది డ్రైగా ఉండి రైస్ రోటీతో కలుపుకోవడానికి గ్రేవీ లేకపోతే కనుక నేను చెప్పే ఈ చికెన్ రోస్టుని ఒక్కసారి ట్రై చేయండి. రుచి చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుందండి. ఇక్కడ నేను ముందుగా చికెన్ లెగ్ పీసెస్ పెద్ద ముక్కలు తీసుకున్నానండి. చూడండి, ఇలా కాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల చికెన్ చాలా బాగా జ్యూసీ జ్యూసీగా ఇంకా మసాలా కూడా లోపల వరకు పోతుంది. ఇప్పుడు ఇక బాగా శుభ్రంగా వాష్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ లెమన్ ఏమో ఒకటి పిండుకోవాలండి. దీనివల్ల ఫ్లేవరు ఇంకా చికెన్లో ఆ జ్యూసీనెస్ చాలా బాగా వస్తుంది. లెమన్ని ఇలా బాగా పిండుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ginger garlic paste two tablespoon దాకా వేసుకోవాలండి. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చికెన్ ఎక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది ఫస్ట్ మ్యారినేషన్. ఇలా పెట్టడం వల్ల చికెన్ చాలా జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఇక్కడ ఇప్పుడు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లో red chilli powder three tablespoon, kasuri methi one teaspoon, ginger garlic paste ఒక టూ టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇక్కడ pepper powder one and half teaspoon, chaat masala one teaspoon, garam masala two teaspoon, cumin powder one teaspoon, tandoori masala two teaspoon పక్కా వేయాలండి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. Coriander powder two teaspoon, turmeric powder ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా అన్ని మసాలాలు ఒక బౌల్లో వేసుకున్న తర్వాత దీంట్లో పెరుగు ఒక కప్పు వేసుకోవాలండి. బాగా బీట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ ఒక హాఫ్ లెమన్ దాకా వేసుకోవాలండి. మీకు ఒకవేళ ఫ్లేవర్ నచ్చితే వన్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కలర్ కోసం ఫుడ్ కలర్ వేస్తున్నానండి, వన్ పించ్. ఇప్పుడు ఈ మసాలాని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల ఆయిల్ చికెన్కి మసాలా చాలా బాగా పడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ముందుగా మనం పది నిమిషాలు పదిహేను నిమిషాలు పెట్టుకున్న ఈ తందూరి చికెన్లో ఇప్పుడు మనం ఈ మసాలాను బాగా పట్టించాలండి. ఆ కట్స్లో పెట్టడం వల్ల చికెన్ చాలా బాగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఎంత బాగా మనం మసాలా పట్టిస్తే చికెన్ అంత బాగా రుచిగా అవుతుంది. ఇలా మసాలా మొత్తం పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అన్నా పెట్టుకోవాలండి. ఓవర్ నైట్ పెడితే కూడా ఇంకా చాలా బాగా జ్యూసీగా అవుతుంది చికెన్. చూడండి, ఇలా ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నాలుగు టేబుల్స్ నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా పీసెస్ని వేసి ముందుగా మనం ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ మంచిగా చికెన్ ఉడికే వరకు ఉడికించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అప్పటి వరకు మనం చికెన్ లోపల వరకు కుక్ అయ్యే వరకు ఇలా టర్న్ చేసుకుంటూ మధ్యలో మధ్యలో చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా లోపల నుంచి కూడా ఉడికేటట్టు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడికిందండి చికెన్. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. మిగతా లెగ్ పీసెస్ని కూడా నేను ఇలా బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకున్నాను. ఇదే విధంగా మిగతాయి కూడా నేను వేసి ఫ్రై చేసుకుంటానండి. ముందు హై ఫ్లేమ్లో ఉంచాలి రెండు నుంచి మూడు నిమిషాల పాటు. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి అన్ని సైడ్స్లో ఈవెన్గా కాల్చుకోవాలండి. ఇలా కాల్చేటప్పుడు మనకు ఒకవేళ ఆయిల్ తక్కువ పడితే ఇంకా రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి బాగా కాల్చుకోవాలండి. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇప్పుడు దీంట్లో ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న మసాలా మిగిలింది కదా, ఆ మసాలాను కూడా దీంట్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలాను బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. మసాలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ లెగ్ పీస్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని దీంట్లో అరేంజ్ చేసి ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా దీనిపైనుంచి వేసుకోవాలి. ఇక్కడ నేను వేరొక స్టవ్ మీద బొగ్గును కూడా కాల్చుకుంటున్నానండి స్మోక్ ఇవ్వడానికి. ఇది మసాలా మొత్తం వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీరు చిన్న కటోరీ అయినా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను ఫాయిల్ పేపర్ పెట్టి దానిపైన కాల్చుకున్న బొగ్గును పెట్టి ఇప్పుడు దీనిపైన నెయ్యి హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోవచ్చు. బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇలా ఒక ఫిఫ్టీ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉంచుకోవాలండి. దీనివల్ల ఆ స్మోకీ ఫ్లేవర్ చాలా బాగా చికెన్కి పడుతుంది, చాలా బాగా టేస్టీగా అవుతుంది. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి స్మోక్ మొత్తం పోయింది కదా. ఇప్పుడు ఈ బొగ్గును తీసేయాలి. చూడండి, చాలా బాగా స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. రెస్టారెంట్కి వెళ్ళకుండా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా చూడండి, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతాయండి. అంత రుచిగా చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా మనం ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతోనే రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఇంకా సింపుల్గా వచ్చండి. ఖర్చు కూడా తక్కువ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, చికెన్ కూడా లోపల వరకు జ్యూసీ జ్యూసీ బాగా టెండర్ అయిపోయింది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉంటుంది.
ఇప్పుడు మనము చిన్న పీసెస్తో స్మోకీ చికెన్ గ్రేవీతో ఎలా చేయాలో ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూద్దాం.
ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసి తీసుకున్నాను. ఇక్కడ దీంట్లో ginger garlic paste two teaspoon, red chilli powder one teaspoon, green chilli paste half teaspoon, పెరుగు మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ గట్టి పెరుగు తీసుకోవాలండి. Pepper powder one teaspoon, coriander powder one teaspoon, cumin powder half teaspoon, chaat masala one teaspoon, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. Garam masala one teaspoon, tandoori masala one teaspoon. మసాలాను మనం చికెన్లో వేసుకోవాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్కి ఈ మసాలాను బాగా పట్టించాలి. చికెన్కి ఎంత బాగా పట్టిస్తే టేస్ట్ అంత బాగా వస్తుందండి. లోపల వరకు వెళ్తే మసాలా రుచి అద్భుతంగా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోవాలండి. టైం లేతే లేకపోతే మీరు ఇన్స్టెంట్గా అయినా చేసుకోవచ్చు, టేస్ట్ ఏం డిఫరెంట్ ఉండదు. ఒక ప్యాన్ తీసుకొని ఇక్కడ దీంట్లో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం సైజు రెండు ఆనియన్స్ సన్నగా తరిగి తీసుకున్నానండి. ఇవి దీంట్లో వేసుకొని సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్ని. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ginger garlic paste one teaspoon వేసుకోవాలి. వేసి పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని దీంట్లో యాడ్ చేసి హై ఫ్లేమ్లో ఉంచి చికెన్ని బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఎంత బాగా మనం కలుపుకుంటూ చికెన్ని రోస్ట్ చేస్తే టేస్ట్ అంత బాగా వస్తుందండి చికెన్కి. ఇప్పుడు దీంట్లో Kashmiri red chilli powder colour కోసం మాత్రమే వేస్తున్నాను.
వన్ టీ స్పూన్ దాకా వేయాలి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేయండి.
ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, దాంట్లో నుంచి చికెన్ నుంచి వాటర్ రావడం రిలీజ్ అయింది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత చూడండి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మాత్రమే ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు వాటర్ వచ్చింది, చికెన్ కూడా బాగా డ్రై అయింది. ఇప్పుడు డ్రై అయ్యే వరకు హై ఫ్లేమ్లో ఉంచి చికెన్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొరియాండర్ లీవ్స్ మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, గ్రేవీ లాగా కొంచెం ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ లెమన్ని పిండుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగా వస్తుందండి. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచి ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం స్మోక్ ఇవ్వాలి చికెన్కి. దీనివల్ల దీని టేస్ట్ ఇంకా ఫ్లేవర్ డబుల్ అయిపోతుంది. ఇక్కడ నేను ముందుగా నేను బొగ్గును కాల్చుకున్నానండి. బాగా వేడి చేసుకున్న తర్వాత ఇలా చిన్న కటోరీ పెట్టేసి దాంట్లో బొగ్గును పెట్టేసి దానిపైన నుంచి వన్ టీ స్పూన్ నెయ్యి వేసి ఇలా మూత పెట్టేసి స్మోక్ ఇవ్వాలండి. ఇలా స్మోక్ ఇవ్వడం వల్ల చికెన్కి టేస్ట్ చాలా చాలా బాగా వస్తుందండి. మొత్తం స్మోక్ పోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో నుంచి గిన్నెను తీసేయాలి.
ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. అన్నంలో తిన్నా కానీ మీరు చపాతీ, పుల్కాలో దేనిలో తీసుకున్నా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తేనే తెలుస్తుంది, నోట్లో నీరు ఊరుతాయండి, అంత రుచిగా ఉంటుంది. ఇలా మీరు లెమన్ వేసుకొని ఆనియన్తో తింటే రుచి ఆహా అనాల్సిందండి, అంత బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.